హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు గోధుమ పుండ్లు ఇంట్లో చేసుకోవాలనుకుంటున్నాను. గోధుమ పుండ్లు ఎలా చేసుకోవాలో ఏంటి అనేది మీకు రెసిపీ అనేది ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ గోధుమ పిండి అనేది నేను తీసుకున్నాను. మైదా టూ ఫిఫ్టీ గ్రామ్స్, గోధుమ నూక టూ ఫిఫ్టీ గ్రామ్స్, పంచదార ఆల్రెడీ నేను మిక్సీ అనేది పట్టుకున్నాను. ఇది అవి అవి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకున్నాను కదా, ఇది త్రీ ఫిఫ్టీ గ్రామ్స్. దానికన్నా హండ్రెడ్ గ్రామ్స్ అనేది పంచదార అనేది ఎక్కువ వేసుకోవాలి, కొంచెం బాగుంటుంది. ఈ మూడు ఈ నాలుగు కూడాను బాగా కలిసి బాగా ఇలాగా కలుపుకోవాలి, కలిసినంత వరకు కూడాను. ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మట్టుగా హండ్రెడ్ గ్రామ్స్ అంత వేసుకోవాలి. నేను అంచనా అనేది వేసుకుంటున్నాను. హండ్రెడ్ గ్రామ్స్ నెయ్యి అనేది వేసేసుకోండి. నెయ్యి మొత్తం కూడా కలిసిపోవాలి. నెయ్యి వేసిన తర్వాత బాగా కలిసిపోవాలి. నెయ్యి మొత్తం చిన్న చిన్న ఉండల్లా ఉండిపోద్ది. నెయ్యి మొత్తం కూడా ఇలాగ మీరు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మన ఉండ చుడితే ఇలా రావాలి. ఉండ ఇలా కడితే ఇలా రావాలి. అంతమైనంత వరకు మీరు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనికి వాటర్ అనేది చాలా తక్కువ పడుతుంది. మీరు వాటర్ అనేది చూసేసుకోండి. వాటర్ అనేది ఇలాగ చిమ్ చేసేసుకోండి. ఎక్కువ మనం చపాతీలకి కలిపినట్టు అలా అయితే కలిపికండి, వాటర్ అనేది ఎక్కువ అయిపోద్ది. కొద్ది కొద్దిగా జస్ట్ చిమ్ చేసుకోండి. చిమ్ చేసుకుంటే మనకు తెలిసిపోద్ది. అంటే కొంచెం బాగా కలుపుకోండి, ఎందుకంటే ఇందులో మనం షుగర్ యాడ్ చేసుకున్నాం కదా. షుగర్ యాడ్ చేసినప్పుడు ఏమైనా కొంచెం వాటర్ అయ్యిందని అనుకుంటే గోధుమ పిండి అస్సలు మనకు రాదు. అందుకే కనుక కొంచెం అనేది వాటర్ అనేది యాడ్ చేసేసుకోండి ఇలాగా. ముద్ద అనేది ఆల్రెడీ నేను కలుపుకున్నాను. చాలా అంటే చాలా గట్టిగా కలుపుకోండి. ఇది మనకు హాఫ్ అన్ అవర్ నానపెట్టుకోవాలి కదా మన ముద్ద. ముద్ద నానపెట్టుకున్నప్పటికీ మనకి సాఫ్ట్ అనేది అయి పలుచగా అయిపోతుంది ముద్ద, ఎందుకంటే షుగర్ వేసుకున్నాం కదా. అందుకే ఇది ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టుకుంటాను. అందుకే చాలా అంటే చాలా గట్టిగా కలిపి ఉంచాను. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచేస్తున్నాను. ఆల్రెడీ మనకి ముద్ద అనేది నానిపోయింది. నానిపోతే నేను కొంచెం ఇలాగ ఇంతేసి ముద్ద తీసేసుకొని బాల్స్లా చేసుకుంటాను. బాల్స్లా చేసుకుంటే చేసుకోవడానికి అనేది ఈజీ ఈజీగా ఉంటుంది పద్ధతి. అందుకే మొత్తం కూడా బాల్స్ చేసుకుంటున్నాను నేను. బాల్స్ ఇది ఆల్రెడీ మనకి గోధుమ పేట అంటారు. ఇది ఆల్రెడీ ప్రతి షాపుల్లో కూడా దొరుకుతాయి. ఈ చెక్స్లా ఉంటాయి ఈ పేటకి. ఈ పేట అనేది నేను తెచ్చుకున్నాను. బట్ ఇలాగా ఒక ఇలాగ ఉండని ఇలా మనం చుట్టేసుకుంటే ఇలా వస్తుంది. ఇలా చేసిన తర్వాత మనకు గోధుమ షేప్ అనేది వస్తుంది. బట్ అది అయిన తర్వాత ఇలా అనేసుకోవడం అంటే పూరిలాగా రాకూడదు. బట్ ఇలాగ స్లో ఇలాగ పామాలి. గట్టి పామామనుకో మనం ఇలా లాగినప్పటికీ చిరిగి చిదగకూడదు. బట్ ఇలా స్లో తీసేసుకొని ఇలా చేసేసుకోవాలి. ఒక పేపర్ మీద వేసేసుకోవాలి. ఎందుకంటే ఒక పేపర్ మీద మనం ఆల్రెడీ షుగర్ అవన్నీ వేసాం కదా, అది వాటర్ కదా, వాటర్ కూడా కలిపాము. ఏమైనా దీనికి మనకి వాటర్ ఏమైనా ఉన్నట్టుంటే ఈ పేపర్ అనేది ఇది ఇలా లాగేస్తుంది. అందుకే మనం ఎప్పుడైనా ఒక పేపర్ మీద వేసేసుకోవాలి గోధుమ పుండలు చేసిన తర్వాత మట్టుగా. ఇదా ఏదైనా స్లో పామండి, గట్టిగా పామారనుకో పేటకన్నీ ఉండిపోద్ది. బట్ అందుకే స్లో పామేసుకోవాలి. ఇలాగా పాముతూ ఇలా తీస్తూ మళ్ళీ ఇలా పామండి, అప్పుడు మనకి ఇలా వచ్చేస్తుంది. మనం వేపినప్పుడు ఇలా షేప్స్ అన్ని ఇలా చుట్టేసుకోవాలి. ఇప్పుడు నుంచి అంటే అవి పాడైపోతాయి. మనం వేపినప్పుడు ఇలా మనం చుట్టేసుకోవాలి. గోధుమ ఉండలు అనేది ఇప్పుడు వేపుకుంటున్నాను. ఆల్రెడీ గోధుమ ఉండలు నేను చేసి ఉంచేసాను కదా, ఇప్పుడు అనేది ఫోల్డింగ్ అనేది ఇలా చేసేసుకుంటున్నాను. ముందుగా చేసి ఉంచేసుకున్నాం అనుకో చిరిగిపోతాయి. బట్ వేపినప్పుడే ఇలాగనేది. కానీ సిమ్లో మీరు వేపుకోండి, ఐలో పెట్టి అయితే వేపుకోకండి. ఐలో పెడితే మాడిపోతాయి. ఇది షుగరు నెయ్యి కదా, మాడి బేరం మాడిపోతాయి. అందుకే సిమ్లో పెట్టి అనేది వేపుకోండి. ఇది కూడా ఎక్కువసేపు వేపుకోవద్దు, జస్ట్ ఒక కొంతసేపు ఎక్కువసేపు అయితే ఏగవి ఇవి. ఇది ఒక పది వేసిన ఒక వన్ మినిట్ తర్వాత ఇలాగ తిరగేసేసుకోండి. ఇలాగంటే బేరం అయిపోతాయి ఇవి. ఇవన్నది ఇదా సిమ్లో పెట్టి నేను వేపుకుంటున్నాను. జస్ట్ ఒక అట్ల కర్రతో ఇలా తిరిగేసేసుకోండి. అనేది ఏగిపోయేవి. జస్ట్ కొంచెం మనకి వేయగానే ఒక వన్ మినిట్ తర్వాత ఏగిపోద్ది. ఇది ఎక్కువసేపు అనేది ఆల్రెడీ మనకి ఏగావా లేదా తెలియాలంటే ఆయిల్ అనేది చల్లగా అయిపోద్ది. చల్లగా అయ్యిందని అంటే మనకు అవి వేగిపోయినట్టు. జస్ట్ కొంచెం రెడ్ రానివ్వాలి. ఇవి వే వే తీసినప్పుడు మెత్తగా ఉంటాయి, చల్లగా అయిన తర్వాత గట్టిగా అవుతాయి. ఈ మట్టుగా ఆల్రెడీ మన గోధుమ పండ్లు రెడీ అయిపోయి మనకి గోధుమ పండ్లు రెడీ అయిపోయాయి. చాలా చాలా అమ్మి అమ్మిగా ఉంటాయి ఇవైతే. ఎందుకంటే మనం నెయ్యి ఎక్కువ వేస్ట్ చేసుకున్నాం కనుక పిల్లలు తిన్నా కూడా హెల్దీ ఫుడ్ ఇదైతే. పిల్లలకు పెట్టినా మనకి ఏ ప్రాబ్లం ఉండదు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నా ఛానల్ ఎవరైనా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్.